అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మూడో రోజు. మా బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య అయితే వాళ్ళ అమ్మ ఒళ్ళో అయితే గంగమ్మ ఒళ్ళో చేరిపోవడానికి బయలుదేరిపోతున్నారు. మా బుజ్జి గణపయ్య ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా బాయ్ బాయ్ గణేష్, బాయ్ చెప్పే టైం అయితే వచ్చేసింది గణేషుడికి. చూడండి మా వినాయకుడు ఎంత క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. అస్సలు వదలాలనిపించట్లేదు. కాకపోతే ఎవరమ్మ దగ్గరికి వాళ్ళని చేర్చాలి కదా. మా పాప కూడా వద్దమ్మా అంటుంది, అయినా సరే తప్పదు కదా, చేర్చాలి. చెప్పు, వినాయకుడిని పంపించేద్దామా ఉంచుదామా?
వద్దు.
వద్దా? ఎందుకు వద్దు?
గణేష్ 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 మంచోడు.
మంచోడా? ఓకే. నువ్వు ఇలా రా. గణేషుని పంపించేద్దామా? ఎందుకొద్దు? ఇలా రా, కొంచెం కనిపించట్లేదు వాళ్ళకి. ఎందుకొద్దు గణేశుడు? పంపించేద్దా?
గణేశుడు మంచోడు.
మంచోడానా? అందుకు పంపించద్దా? అయితే ఇప్పుడు ఉంచేద్దామా మన దగ్గర? అడుగు గణేష, మా దగ్గర ఉండిపోతావా అని అడుగు గణేశుడిని.
గణేష మా దగ్గర ఉండిపోతావా?
చెప్పు గణేష అను.
చెప్పు గణేష.
ప్లీజ్ గణేష మాతో ఉండిపోవాను.
ప్లీజ్ గణేష మాతో ఉండిపో.
అడుగు, ఇలా బతిమలాడాలి గణేషుని.
బతిమాలు.
ఇలాగాను గణేషుని, ప్లీజ్ గణేష.
ప్లీజ్ గణేష.
చూస్తారు కదా, మా పాప కూడా పాపం చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంచు ఉంచమ్మా, వద్దు వద్దు ఇంట్లో ఉంచుదాం, ఏమైంది పూజ కదా చేసుకుంటాం, ఏమైంది వినాయకుడు ఉంటే తీసేస్తాను అంటున్నావు అన్నట్టు అంటున్నారు. కానీ మనం ఉంచం కదా. ఇంకా బాయ్ బాయ్ గణేష. ఈ 9 రోజులు చాలా బాగుంటుంది. మేమైతే 3 డేసే ఉంచుతాం ఎప్పుడు, అలానే ఈ సంవత్సరం కూడా 3 డేస్ అయితే ఉంచుతున్నాం. మళ్ళీ హుస్సేన్ సాగర్లో మునిగినప్పుడు మళ్ళీ చూద్దాం. Thank you, bye bye. One second, మా గణేషుడు కూడా మీకు బాయ్ చెప్తున్నారు. బాయ్.